ఇలాగా స్కూల్లో నాకు మంచి పేరు, మంచి గుర్తింపు, ప్రోత్సాహం కూడా ఉండేది పాటలు పాడడానికి. అంత
పాట.
సినిమాల్లో మన స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంజనీరింగ్లోకి వచ్చిన తర్వాత కూడా అప్పటివరకు కూడా పాటలు పాడేవాడిని. కానీ ఒక మిత్రుడు శ్రీనాథ్ అన్న, చాలా సందర్భాల్లో చెప్పాను, ప్రతి సందర్భంలో చెప్పాల్సిన వ్యక్తి ఆయన. ఎందుకంటే నా జీవితాన్ని మలుపు తిప్పింది ఆయన. పాటలు పాడుతూ పాడుతూ ఉండేవాడిని. పాటలు పాడడం కోసం చాలా ప్రయత్నాలు చేశాను. తను తీసుకెళ్ళారు, చాలామంది దగ్గర తీసుకెళ్ళి వినిపించారు. చూద్దాం, బాగుంది, బాగా పాడుతున్నాడు, చూద్దాం చూద్దాం అనేవాళ్ళు. కానీ ఎవరు అవకాశం ఇచ్చేవాళ్ళు కాదు. చివరికి ఒకరోజు మీ ఇద్దరం కూర్చొని, అన్న నేను కూర్చొని, తమ్ముడు ఏంటి పాడడానికి మనకు అవకాశాలు రావట్లేదు, కానీ మీరు పాడడానికి కొన్ని పాటలు రాస్తున్నారే, అది బాగుంది, అది బాగుంది, మీరు రాసే విధానం, ఆ శైలి, అందులో భావం చాలా చిక్కగా చక్కగా ఉంది, దీని మీద దృష్టి పెట్టండి అన్నాడు.
ఓ. ఓ.
కదా అని అన్న చెప్పాడని చెప్పేసి నేను ఇంటికి వెళ్ళి ఒక 10 పాటలు రాసుకున్నాను. కొన్ని సందర్భాలు ఊహించుకొని నాకు నేనే రాసుకున్నాను. ఇక మళ్ళీ రెండో ప్రయాణం మొదలైపోయింది. ఏది? రచయితగా. మొదటిసారి గాయకుడిగా అయిపోయింది, అది విఫలమైపోయింది. తర్వాత రచయితగా మళ్ళీ మొదలెట్టి ప్రయాణాన్ని మళ్ళీ అన్నతో కలిసి చాలామంది దగ్గరికి వెళ్తూ వెళ్తూ వెళ్తుంటే ముప్పలనేని శివగారి దగ్గరికి ఒకరోజు తీసుకెళ్లారు, అన్నే తీసుకెళ్లారు. తీసుకెళ్తే పాట వినిపించాను, చాలా నచ్చింది. నువ్వు బాబు నువ్వు రేపు వస్తావంటే వస్తాను సార్ అన్నాను. వెళ్ళాను, తాజ్మహల్ కథ చెప్పారు, సందర్భాలు చెప్పారు, 4 పాటలు రాసుకున్నాం. రాసుకున్న తర్వాత ఈ 4 పాటలు తీసుకుని రామానాయుడు గారి దగ్గరికి వెళ్ళాం. ఆయన విన్నారు, బాగున్నాయి అన్నారు. ఇప్పుడు ఇదంతా రిహార్సల్ అన్నమాట. అసలు వచ్చింది, అసలు ప్రదర్శన వచ్చింది రంగస్థలం మీద. ఏంటయ్యా అంటే బాణీకి రాయాలి.
అప్పటిదాకా మీకు అలవాటు లేదు, కానీ మీరు ప్యారడీలు రాశారు కదా గతంలో.
వినండి, బాణీకి రాయాలి.
ఇప్పుడు ఇక మీరు గతంలో మీరు ప్యారడీ రాయటం అంటే అది ఇంచుమించుగా బాణీకి రాయటం లాంటిదే.
రాశాను. ఇప్పుడు మలయాళారా మాలికలారా రాసుకున్న పాట బాణీకి రాశాను. కానీ అంతకంటే నేను చేసిన కృషి చెప్తాను. 90 ఆ ప్రాంతంలోనే, 89, 90 ప్రాంతంలోనే నేను వరంగల్లో ఒక సంవత్సరం మా అన్నయ్య దగ్గర ఉన్నాను. అప్పుడు మీరు నమ్మరు, వరంగల్లో ఒక చిన్న నగరంలో నేను అప్పుడు ఇళయరాజు గారికి వీరాభిమాని. అప్పుడు ఇళయరాజు గారి పాటలే కాదు, ఇళయరాజు గారి సింఫనీ అలా ఒక మ్యూజిక్ కొన్ని చేశారు, కొన్ని క్యాసెట్స్ చేశారు, అవి కూడా వినేవాడిని. How to name it, nothing but wind, messenger అని చెప్పేసి ఒక కొన్ని క్యాసెట్లు విన్నాను. కేవలం మ్యూజికే ఉంటుంది అందులో.
ఓ.
అందులో సాంగ్ ఆఫ్ సోల్ అని ఒక సాంగ్ ఉంది. Composer's breath, song of soul, nothing but wind అని ఉంటే దాంట్లో సాంగ్ ఆఫ్ సోల్ ట్యూన్లో ఉంటుంది. వేణు, హరిప్రసాద్ చౌరస్తా గారు వేణు, ఆయన వేణు వాయిస్ ఒక ట్యూన్ ఉంటుంది.
ఓ.
ఆ ట్యూన్కి ఆ వేణువుతో చేసిన స్వరానికి దానికి నేను పదాలు రాశాను.
ఓ.
అప్పుడు 90లో రాసుకున్నాను, ఇళయరాజా గారి బాణికి రాసుకున్నాను.
ఓ, ముందే రాసుకున్నారు.
సో ఆ అనుభవం, ఆ ఇష్టం అదంతా ఉంది నా మనసులో. అందువల్ల ఇప్పుడు ఈ రంగస్థలం మీద నాయుడు గారు ఏమన్నారు, బాబు అంత బాగుంది కానీ మరి బాణికి ట్యూన్కి రాస్తావా అంటే, నాయుడు మన శివగారు రాస్తారండి, బ్రహ్మాండంగా రాస్తారు, నాకు బాగా నమ్మకం, రాస్తారో తెలియదు కానీ రాస్తారని నమ్మకం, కుర్రోడిని కదా, ఉత్సాహం చూసి భలే రాస్తాడు సార్ అనగానే సరే అని చెప్పేసి ట్యూన్ ఇవ్వండి సార్ అన్న. శ్రీలేఖ గారు ట్యూన్ ఇచ్చారు. చిన్న పిల్ల, 13 ఏళ్ళు అప్పుడు శ్రీలేఖ.
అవును అవునవును అవును.
చిన్న అమ్మాయి, నేను చిన్నోడ్నే, ట్యూన్ ఇచ్చింది. ట్యూన్ ఇచ్చి కూకట్, నాకు కనీసం ట్యూను వినడానికి టేప్ రికార్డర్ కూడా లేదు నా దగ్గర.
ఓ
శివగారే ఒక చిన్న వాక్మెన్ ఇచ్చి నాన్న ఇందులో వినన్నారు. తీసుకెళ్ళాను, ట్యూన్ 2 సార్లు విన్నాను, పాడుకున్నాను, పక్కన పెట్టాను. 2-3 సార్లు పాడుకొని అందులో ఇంక పదాలు, మంచు కొండల్లోన చంద్రమా చందనాలు చల్లిపో, మెచ్చి మేలుకున్న బంధమా అందమంతా అల్లుకో, మొగ్గ ప్రాయంలో సిగ్గు తీరంలో మధురమీ సంగమం, కొంటె రాగంలో జంటగానంలో వలపుకే వందనం, మంచు కొండల్లోన చంద్రమా చందనాలు చల్లిపో అంటూ రాశాను.
మంచు కొండల్లో. అద్భుతం.
రాసిన తర్వాత ఈ పాటను తీసుకుని శివగారు చెన్నైకి రికార్డింగ్కి వెళ్ళారు. రికార్డింగ్కి వెళ్ళాక కొత్త కుర్రోడు రాశానని చెప్పి శాస్త్రి గారి దగ్గర తీసుకెళ్తే శాస్త్రి గారు పాటను చదివి, బాగుంది, చాలా బాగుంది శివ, కొంచెం కుర్రోడిలో ఉంది, చాలా రోజులు ఉండేలాగా ఉన్నాడు అన్నాడు. అనగానే మీరు ఎలా చెప్పగలుగుతున్నారు శాస్త్రి గారు, ఒక పాట రాశారంటే, లేదు లేదు, అందులో కలయికల కావ్యమై శృతిలయల సూత్రమై వెయ్యేళ్ళు వర్ధిల్లు కరగని చెరగని తరగని ప్రేమల్లో బాణికి రాసిన ఒక అందం ఉంది, అర్థం ఉంది, నిండుగా ఉంది, ఈ అబ్బాయి చాలా కాలం ఉంటాడయ్యా అని చెప్పేసి శాస్త్రి గారు ఆశీర్వదించారు.
సూత్రం. అది గొప్ప ఆశీర్వాదం.
వెన్నెలకంటి గారు ఆశీర్వదించారు. భువనచంద్ర గారు అయితే ఏకంగా ఏమన్నారు తెలుసా, అతిశయోక్తి అనుకోకూడదు వీక్షకులారా, తప్పుగా అనుకోకూడదు, ఎందుకంటే భువనచంద్ర గారు అన్నమాట చెప్తున్నా, చాలా అప్పుడు వినేసి వీడేదో పూర్వజన్మలో ఏదో ఒక గొప్ప కవి ఉంటాడు అన్నారు.
అది అది కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
అన్న తర్వాత కొన్నేళ్ళకి 10 ఏళ్ళకి, నాయన నేను మొదటి పాట కూడా చెప్పాను నాయన, నువ్వు పూర్వజన్మలో వాల్మీకి అన్నారు.
అదే
మీరు వాల్మీకి అవునో కాదో గురుగారు, ఆశీర్వాదం మాత్రం చాలు నాకు, ఈ ఆశీర్వాదం ఈ మాట చాలు, బలాన్ని ఇస్తుంది.
నిజమే.
నాలాంటి ఒక మారుమూల గ్రామం నుండి ఎలాంటి సాహితీ నేపథ్యం లేని కుటుంబం నుంచి వచ్చిన వాడిని ఈ రకంగా ఆశీర్వదించారు.
కుటుంబం నుంచి.
నేను వాల్మీకినో ఇంకోదో నాకు తెలుసు నా స్థాయి ఏంటి, నాకున్న శక్తి సామర్థ్యం నాకు తెలుసు, కానీ మీరు అలా ఆస్వాదించారు కదా, అదే కొండంత బలం ఇస్తుంది నాకు, ఇంకా ముందుకెళ్తాను అంటే చిన్నాన్న అనేవాడిని, బాబాయ్ అంటాను భువనచంద్ర గారిని.
అవును.
ఇలా పెద్దలందరూ వాళ్ళు నిండు మనసుతో నన్ను ఆశీర్వదించారు. శాస్త్రి గారు ఆశీర్వదించారు, వేటూరి గారు, వెన్నెలకంటి గారు, భువనచంద్ర గారు, ప్రతి ఒక్కరు నన్ను వాళ్ళు బాగా ఉండాలని నా శ్రేయస్సుని అభిలషించారు వాళ్ళందరూ. వాళ్ళందరి దీవెనలతో ఈరోజు పెద్దలందరి ప్రోత్సాహంతో, ప్రేక్షకులందరి ఆదరణతో ఈరోజు ఇంతకాలం నా ప్రస్థానం కొనసాగుతుంది.
అద్భుతం. ఇప్పుడు మీరు పాట అద్భుతంగా పాడారు ఎప్పటిలాగానే. మిమ్మల్ని మీరు అంటే మీకు మీలో ఉన్న పాట పాడే గాయకుడు ఇష్టమా, రాసే కవి ఇష్టమా మీకు వ్యక్తిగతంగా?
అంటే పాట పాడడం అనేది ఒక సద్యోజాతం అంటారు కదా, అప్పటికప్పుడు దానంతటదే తనంతటనే వచ్చింది నాకు పాట పాడడం.
అవును.
కాకపోతే రచన అనేది నేను కృషి చేస్తూ వచ్చింది.
ఓ
కృషి చేసింది ఏది కూడా అది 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 ఫలితాన్ని, మంచి ఫలితాన్ని ఇస్తుంది. నేను బాగా కృషి చేసి సాధన చేసి శ్రమించడం ద్వారా నాకు పాట రాయడం అనే ఒకటి అబ్బింది. నాకు పాట పాడడం ఊరికి అలా దానంతట అదే వస్తుంది. కానీ మీరు నమ్మండి, ఏ పాట నేను ఇంతవరకు ఇన్ని వేల పాటలు రాశాను కదా, ఈ పాట దర్శకుడికి సంగీత దర్శకుడికి వినిపించడానికి ముందు ఒక్కొక్క పాట కనీసం 10 సార్లు పాడుకుంటాను. 3000 × 10 30,000 పాటలు నేను నా కోసం పాడుకున్నాను. ప్రతి పాట ఇప్పుడు రాశాను, కూర్చున్నాం, రాశాం, సందర్భం చెప్పారు. అన్నయ్య చనిపోతాడు, ఇంటికి పెద్ద, ఇల్లంతటినీ పోషిస్తాడు, నడిపిస్తాడు, ఊరంతటికీ ఒక దారి చూపిస్తాడు అనుకున్న ఒక అన్న చనిపోయాడు. తల్లిదండ్రులు, తమ్ముడు, చెల్లి, వాళ్ళ ఏడుపు, వాళ్ళ దుఃఖం, వాళ్ళ శోకం, వాళ్ళ వేదన ఏంటి సందర్భం చెప్పి సుకుమార్ గారు మీరు రాయండి అన్నారు. నేను అన్నాను, దేవి గారు అక్కడ కూర్చున్నారు, ఒక 4 వాక్యాలు రాశారు, రాసి ఇచ్చాను దేవి గారికి. ఇవ్వగానే బాగున్నాయి బోస్ గారు, దీని ముందు ఏదైనా ఒక మాట పెట్టండి అంటే ఓరయ్యో ఓరయ్యో రాసుకోండి, అలాగే ఏడుస్తారు కదా అన్నాను. రాశా, ఓకే. ఇప్పుడు దీనికి బాణీ చేస్తానన్నాడు. చెయ్యండి సార్ అన్నాడు. చేశాడు. చేసిన తర్వాత బోస్ గారు ఎట్రండి ఒకసారి ఇది వినండి అన్నాడు. విన్నాను. మీరు పాడండి, అక్కడ ఎవరు సింగర్ ఇంకెవరు లేరు, మైక్లో పాడించు, మీరు ఒకసారి పాడండి, ఇదే బాణీ మీరు పాడుతుంటే నేను వెనకాల నుంచి చేస్తాను, కీబోర్డ్ ప్లే చేస్తాను అంటే సరే పాడతానన్నాడు. ఓరయ్యో నాయ్యా, ఓరయ్యో నాయ్యా, ఈ సేతితోనే పాలు పట్టాను, ఈ సేతితోనే బువ్వ పెట్టాను, ఈ సేతితోనే తలకు పోశాను, ఈ సేతితోనే కాళ్ళు విసికాను, ఈ సేతితోనే పాడే మొయ్యాలా, ఈ సేతితోనే కొరివి పెట్టాలా, ఊరయ్యో నాయ్యా, ఊరయ్యో నాయ్యా అంటూ అక్కడ ఆ మైకులో అప్పుడు పాడారు. దుబాయ్లో పాడారు ఇది.
అప్పటికప్పుడు
అప్పటికప్పుడు దేవి గారి బాణికి నేను పాడాను. అప్పుడు అక్కడ పాడిన పాటే సినిమాలో ఉంది.
సినిమాలో ఉంది.
మళ్ళీ రికార్డ్ చేయలేదు.
ఓ
అక్కడ ఏదైతే రికార్డ్ చేశారో నా గొంతు అదే మళ్ళీ సినిమాలో ఉంది.
ఇంట్రెస్టింగ్. మళ్ళీ మళ్ళీ టేక్ చేసుకోవటం అదేం లేదు ఇంకా.
ఇంకా లేదు. మళ్ళీ చరణాలు రాసి, మళ్ళీ తర్వాత మళ్ళీ చరణాలు రాసి చరణాలకి మళ్ళీ బాణి కట్టి స్వరాలు సమకూర్చి తర్వాత మళ్ళీ రికార్డ్ చేశారు. తమ్ముడు నీకోసం తల్లడిల్లాడయ్యా, సిల్లి గుండె నీకై సెరువైపోయిందయ్యా, కంచంలో నీ మెతుకు నిన్నే ఎతికేనయ్యా, నీ కళ్ళద్దాలు నీకై కలియ చూసేనయ్యా, నువ్వు తొడిగిన సొక్క నీకై దిగులు పడి సిలక కొయ్య కూరి పెట్టుకుందిరయ్యా, రంగస్థలాన
వా.
రంగస్థలాన నీ పాత్ర ముగిసేనా, వల్ల కాట్లో శూన్య పాత్ర మొదలయ్యేనా, నీ నటనకు కన్నీటి సప్పట్లు కురిసేనా, నువ్వు వెళ్ళొత్తానంటూ చెప్పే ఉంటావురా, మా పాపపు సెవికది ఇనబడకుంటదిరా, ఓరయ్యో నాయ్యా, ఓరయ్యో నాయ్యా, ఈ సేతితోనే దిష్టి తీశాను, ఈ సేతితోనే ఎన్ను నివిరాను, ఈ సేతితోనే నడక నేర్పాను, ఈ సేతితోనే బడికి పంపాను, ఈ సేతితోనే కాటికి పంపాలా, ఈ సేతితోనే మంటల గలపాలా.
వా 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 బా. ఇది వినగానే సుకుమార్ గారి స్పందన ఏమిటి?
అప్పుడు ఈ పాటకి సుకుమార్ గారు అంతా అయిపోయిన తర్వాత ఎందుకో ఇంకొక పాట చేద్దాం, సుకుమార్ గారు ఇంకొకటి ఏదైనా చేద్దామా, ఇంకొకటి ఏదైనా రాద్దామా అని బోస్ గారు అని అనేవారు.
ఉమ్. ఆ, ఉమ్.
లేదండి బాగుంటుంది బాగుంటుంది అని నేను సుకుమార్ గారు, నేను దేవి గారు చెప్పేవాడు. పాట షూటింగ్ అప్పుడు ఏదో తమిళం పాట వేశారట
ఆహా, ఓకే.
అందరికీ ఏడుపు రావడం కోసం.
ఆ.
వేస్తే ఆ పాట తమిళం పాట వేస్తే అసలు ఎవరికి ఏమీ చలనం లేదు, కదలిక లేదు. సరే ఎందుకైనా మంచిది షూటింగ్ అప్పుడు చెప్పారు సుకుమార్ గారు అని, బోస్ గారు పాడిన పాట ఉంది కదా, మనం ఏదో మళ్ళీ ఏదో మారుద్దాం అనుకుంటున్నాం కదా, ఎందుకు ఒకసారి అది పెట్టి చూద్దామని నా పాట పెట్టారు.
తమిళం పాట పెట్టిన షూటింగ్ అప్పుడు వేరేది పాడారా? ఆ. ఓహో.
ఓరయ్యో నా అయ్యో ఈ సేతితో అనగానే నా గొంతు కావచ్చు, ఆ భావం కావచ్చు, ఆ బాణీ కావచ్చు, అవన్నీ కుదిరి అనుభూతి, నేను పాడిన అనుభూతితో పాడిన విధానం కావచ్చు, అలా పల్లవి పెట్టగానే అందరిలో అప్రయత్నంగా కళ్ళు చెమ్మగిల్లి అందరూ అసలు ఇంకా దాంట్లోకి వెళ్ళిపోయారు, దుఃఖ సాగరంలోకి వెళ్ళిపోయారు.
అన్నీ. అవును అవును, అంతే. అంతే.
సుకుమార్ గారికి అమ్మో అని వెంటనే ఫోన్ చేశారు. బోస్ గారు నేను ఏదో తమిళం పాట పెడదాం అనుకున్నాను, ఏడిపిద్దాం, లేదు మీ పాటకి ఏడ్చారు, మనం దీన్నే పెట్టుకుందాం, చరణాలు మీరు మళ్ళీ అందంగా రాద్దురు కానీ అని.
ఉమ్. అద్భుతం అండి.
అలాంటి అంటే రకరకాల ఒక అనుభవాలు మనం పాడడంలోని, అదే చెప్తున్నా, పాడడంలో ప్రతి పాట ఒక 10 సార్లు పాడుకుంటాను.
ఖచ్చితంగా.
తర్వాత మళ్ళీ నేను చెప్తుంటాను, ఎవరైనా అడుగుతుంటారు మీరు గాయకుడిగా మీరు పాడొచ్చు కదంటే, లేదండి శాస్త్రీయంగా నాకు ఎలాంటి నేపథ్యం లేదు, నేనేం నేర్చుకోలేదు, ఏదో అలా వినికిడి శక్తితో పాడుతుంటాను.
అవును. కానీ శాస్త్రీయం లేకపోయినా కూడా బాలసుబ్రహ్మణ్యం గారు కూడా వచ్చాక నేర్చుకున్నానని చెప్పారు శాస్త్రీయం ఆయన.
నేర్చుకున్నారు, ఆయన నేర్చుకున్నారు. కానీ నాకు ఎందుకంటే నాకు పేరు తీసుకొచ్చింది, నాకు గౌరవాన్ని, గుర్తింపును, నాకంటూ ఒక స్థాయిని స్థానాన్ని ఇచ్చింది రాయడమే కాబట్టి దీంట్లోనే ముందుకెళ్ళాలని నేను నిర్ణయించుకుని అప్పుడప్పుడు ఎవరైనా సరదాగా పాడమని అడిగితే నా గొంతుకు అది నప్పితే తప్పకుండా పాడతాను.
అవును, ఖచ్చితంగా. అద్భుతం, అద్భుతం అండి.